మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగానే ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియో. హల్లెలూయా. దేవుడు తన స్వభావమునకు విరోధంగా ఏమీ చేయలేదు. దేవుని బిడ్డలారా, దేవునికి ఒక స్వభావం ఉంది. He is bound with nothing else except his own nature. ఎందుకు ఇట్లా చేసావంటే నా మీద ఏం రూల్స్ లా ఏం ఉండదురా, ఇది ఇట్లా చేయడం నా నేచర్ అంతే, నా స్వభావం అంటాడు. నా స్వభావమును బట్టి నేనేం చేసినా కూడా నా స్వభావాన్ని బట్టి చేశాను. I cannot do otherwise. దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏమీ చేయలేడు. కనుక దేవునికి ఏమేమి ఉన్నాయి అంటున్నాం ఇప్పుడు? దేవునికి గుణాతిశయములు, మహిమగల గుణాతిశయములు కలిగిన స్వభావము దేవునికి ఉన్నది. ఉంటే మరి మేమేం చేయాలి సార్? మా తప్పేమున్నది? ఆయనకుంటే ఉండని అంటే బాబు, దేవునికి కలిగి ఉన్న మహిమ గుణాతిశయములను ప్రచురము చేయుటకే నీవు రక్షింపబడినావు. ప్రచురము చేయుట అనగా తెలియని వారికి తెలియపరచుట. ఆ సృష్టికర్త యొక్క మహిమ గుణాతిశయములను ఈ భూలోక ప్రజలకు తెలియపరచు నిమిత్తము నిన్న ఆయన తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. నీ మీద గొప్ప బాధ్యత ఉంది. నీవు రక్షణ పొందటం వెనక దేవునికి గొప్ప ఉద్దేశం ఉంది. తానేమిటో ఈ లోకానికి నీ ద్వారా తెలియపరచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వెవరివైనా సరే, నువ్వు పాస్టర్వే కానక్కర్లేదు, బోధకుడివి, ప్రసంగికుడివి, సువార్థికుడివి ఏం కానక్కర్లేదు. You may be an ordinary Christian believer. నువ్వు మామూలు క్రైస్తవ విశ్వాసివి అయినా నీకు నలుగురు ఫ్రెండ్స్ అన్నా ఉంటారుగా. నాకేముంది సార్, నా నాకెవరు తెలుసు అండి, నన్ను ఎవరు లక్ష్య పెడతారండి, నాకు పెద్ద టాలెంట్స్ ఏమి లేవండి, నేను పెద్ద కవిని కాదు, గాయకుడిని కాదు, పండితురాలిని కాదు, నాకేం తెలీదు. ఇళ్ళల్లో పాచి పని చేసుకొని బ్రతికే మనిషి అయినా కానీ కనీసం ఆమె ఏ ఇంట్లో పని చేస్తుందో ఆ ఇంటోళ్ళన్న పరిచయమే కదా.
ప్రియులారా, ఏదన్నా హోటల్లో ఒక బేరర్ పని చేస్తున్నాడు అనుకో, ఆ హోటల్ యజమానులైనా ఇతనికి పరిచయమే కదా. ఒక ఎంఎన్సి లో పనిచేస్తున్నాడు, మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు, అక్కడ ఉండే కొలీగ్స్, ఆ టీం అంతా పరిచయమే కదా. ఎవరితోనూ పరిచయము లేకుండా ఎవ్వరు ఉండరు. ఎంత అనామకుడికైనా ఒక నలుగురైనా గుర్తుపట్టేటోళ్ళు ఉంటారుగా. గనక మా నాన్నగారు అనేవాడండి, వాళ్ళంతా పాతకాలం మనుషులు, బ్రిటిష్ కాలపు ఎడ్యుకేషన్ అండ్ థాట్ లైన్ కదా వాళ్ళు. Nobody is useless Babu, don't call anybody useless అన్నారు. He is only less useful అన్నారు. ఎంత మాట చూడండి, ఎంత గొప్ప మాట. మా నాన్నగారి దగ్గర అలాంటివి ఎన్నో నేర్చుకున్నాను నేను. ఆయన పెద్ద గురువు, ఒట్టుకనే కూర్చుంటాడు, క్యాజువల్గా మాట్లాడుతుంటే మాకు ఇట్లాంటి వజ్రపు తునకలన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. యూజ్లెస్ అంటే అసలు పనికిరాడు, నిష్ప్రయోజకుడు, ఏమి లాభం లేనివాడు అనమాట. మొత్తం వాడు డస్ట్బిన్లో పడేయాలి వాడిని. యూజ్లెస్ అంటే చెత్త కుండికి యోగ్యుడు అంతే, వాడు చెత్తబుట్టలో పడేయాలి, ఎందుకు పనికిరాడు, వాడిని యూజ్లెస్ అంటాం. అరే యూజ్లెస్ ఫెలో అని అంటే no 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 Babu, don't call anybody useless. వాడు లెస్ యూజ్ఫుల్, తక్కువ ప్రయోజనం ఉంటుంది వాడి ద్వారా, కానీ అసలే ప్రయోజనం లేనోడు ఎవడు ఉండడు అని అంటాడు. కాబట్టి నీవెవరివైనా సరే అసలేమి లాభం లేని మనిషివైతే కాదు. నీ ద్వారా దేవునికి కొంతైనా ప్రయోజనం ఉంది, ఉంటుంది, ఉండే అవకాశం ఉంది. నువ్వు చదువుకున్నా మంచిదే, చదువు లేకపోయినా మంచిదే, నువ్వు బాగా డబ్బులున్నా మంచిదే, డబ్బులు లేకపోయినా మంచిదే. నువ్వేదో పెద్ద మోషే ప్రవక్తవు, ఏలియా ప్రవక్తవు, పౌలు లాగా కానక్కర్లే. ఈ లోకంలోనైతే ఉన్నావు కదా, ఇరుగు పొరుగు ఉన్నారు కదా, బంధువర్గం ఉన్నారు కదా, స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళ మధ్యలో నిన్ను దేవుడు ఎందుకు పెట్టాడంటే నీ ద్వారా దేవుడు తన గొప్ప గొప్ప గుణాతిశయములను తెలియపరచడానికి.
నీ జీవిత ధ్యేయం అది, నీ జీవిత గమ్యం అది, గురి అది. ఎందుకు బ్రతుకుతున్నానో నాకు అర్థం కావట్లేదండి, అసలు నా బ్రతుకు అర్థమే లేదంటాడు. ఇంత పెద్ద అర్థం ఉందిరా నా నీ నీ బ్రతుక్కి. నీ బ్రతుకు అర్థం లేదా ఇప్పుడు చెప్పు? అసలు నా బ్రతుక్కి ఏం ప్రయోజనం లేదండి. అంటే ఎవడరా చెప్పింది? చెంప చెల్లు అనిపించాలన్నంత కోపం వస్తుంది నాకు. ప్రయోజనము లేని బ్రతుకు ఎవ్వరూ లేరు. నువ్వు రక్షణ పొందిన దినాన నీ బ్రతుకు ప్రయోజనకరంగా మారిందంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.